ఆంధ్రప్రదేశ్ అర్చకా సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. ఆంధ్రప్రదేశ్ అర్చకా సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. వడివడిగా ఉప్పెనలా సఖ్యతతో అందరొక్కటిగా నంద్యాల నడిబొడ్డున నగార మోగింది. మన నంద్యాల నడిబొడ్డున నగార మోగింది. ఆంధ్రప్రదేశ్ అర్చకా సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలిరండి. అర్చకులకు అండదండ అర్చకా సమాఖ్య, నిరంతరం తోడు నీడ అర్చకా సమాఖ్య. అర్చకులకు అండదండ అర్చకా సమాఖ్య, నిరంతరం తోడు నీడ అర్చకా సమాఖ్య. ఆపదంటే విరవక మీ ముందు వాలుతుంది, ఆపదంటే విరవక మీ ముందు వాలుతుంది.
నేను ఎస్సీ అర్జనవాడ అర్జనవాడ మేము రెండు వేల ఎనిమిదిలో రామాలయాన్ని నిర్మించుకున్నాము.
అర్చకులందరికీ తగు న్యాయం జరిపిస్తుంది.
రెండు వేల ఎనిమిది నుంచి రామాలయానికి సేవలు చేస్తూనే ఉన్నాను అర్చకునిగా.
మన అర్చకులందరికీ తగు న్యాయం జరిపిస్తుంది.
నాకు ఏ ఎటువంటి పరిహారం అందలేదు. పెద్దలు దీన్ని గుర్తించి నాకు తక్షణమే ఈ యొక్క అర్చకత్వం
ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలిరండి. ఐదు లక్షల లోపు ఆదాయమున్న ఆలయాలు అర్చకులకి అధికారం ఇప్పించిన పోరాటం.
జీతం సార్. రుద్రవరం సార్, రుద్రవరం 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 వచ్చారు కదా మీరు.
ఐదు లక్షల లోపు ఆదాయమున్న ఆలయాలు అర్చకులకి అధికారం ఇప్పించిన
అర్జనవాడ లేదా సార్?
ఇతను హరిజనులు ఎస్సీ కాలనీలో రామాలయం నిర్మిత పూర్తయిపోయింది.
పోరాటం. పడితరాల వేతనాలు పెరిగేలా చేశాము.
అయితే డిడిఎన్ఎస్ పథకం కింద అప్లికేషన్ పెట్టడం జరిగింది.
పడితరాల వేతనాలు పెరిగేలా చేశాము.
కాబట్టి అది రాలేదు.
వంశపారంపర్య హక్కును సాధించాము.
నెక్స్ట్ టైంలో మీరు దానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము.
ఆంధ్రప్రదేశ్ అర్చకా సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ
అర్చక పెద్దలందరికీ కూడా వందనాలు.
ఇప్పుడు
కదిలిరండి. తరాల అన్యాయానికి తిలోదకాలిత్తాము, సనాతన ధర్మానికి పునాది నిర్మిద్దాము.
ఒకటి మన అర్చక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటపాటి సీనన్న గారి అభిమానం పైన ఒక గద్యం రాశారు అర్చకులు, వారు వినిపిస్తారు.
తరాల అన్యాయానికి తిలోదకాలిత్తాము, సనాతన ధర్మానికి పునాది నిర్మిద్దాము.
లాస్ట్ ప్రయత్నిస్తున్నారు, త్వరగా అంత ఒక నిమిషానికి అయిపోవాలి.
ఆశయాల సాధనకై ఐకమత్యమౌదాము. మన ఆశయాల సాధనకై ఐకమత్యమౌదాము.
అర్చక రాష్ట్ర మహాసభకు ఇచ్చేసినటువంటి
సంస్కృతి పరిరక్షణకై సమరం సాగిద్దాము.
ఈ సాందీపని గురుకుల విద్యాపీఠమా నైమిషారణ్యమా అన్నట్టు
మన సంస్కృతి పరిరక్షణకై సమరము సాగిద్దాము. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలిరండి.
ఆ యొక్క శ్రీమన్నారాయణ సేవ భాగ్యం కలగజేసుకుని జీవించినటువంటి అర్చక మహానుభావులకు ప్రణామాలు అర్పిస్తూ, వేదికను అలంకరించినటువంటి అర్చక దిగ్గజములకు ప్రణామాలు అర్పిస్తూ నేను ఆగులేడు తిరుపతయ్య అర్చక సదస్సుకు కొన్ని పద్యాలు నేను రాసే
ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలిరండి. వడివడిగా ఉప్పెనలా సఖ్యతతో అందరొక్కటిగా నంద్యాల నడిబొడ్డున నగార మోగింది. మన నంద్యాల నడిబొడ్డున నగార మోగింది.
నంద్యాలలో వెళ్ళి విరి.